హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Pilgrim 5 ceramides Barrier Repair Moisturizer with Korean cica. అమెజాన్లో 35 మంది కొని 4.6 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 572 మంది కొని 4.8 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2.9K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది 79th పొజిషన్లో ఉంది. మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది. నాన్ స్టిక్కీ ఫార్ములాతో తయారు చేయబడింది.
ఈ
ప్రోడక్ట్ మెయిన్ బెనిఫిట్స్ అంటే నరిషింగ్ ఫార్ములాతో తయారు చేయబడి ఇంటెన్సివ్గా మాయిశ్చరైజేషన్ అందిస్తుంది. స్కిన్ బ్యారియర్ని స్ట్రెంథన్ చేస్తుంది.
మన
బాడీ మీద ఉండే పైన లేయర్ని స్కిన్ బ్యారియర్ అంటారు. ఈ స్కిన్ బ్యారియర్ సన్ డ్యామేజ్ వల్ల కావచ్చు, దుమ్ము, ధూళి, పొల్యూషన్ వీటి వల్ల మన స్కిన్ లేయర్ డ్యామేజ్ కాకుండా ఒక హెల్తీ స్కిన్ బ్యారియర్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్లోని ఇంగ్రీడియంట్స్లో మొదటగా 5 సెరామైడ్స్ రెడ్నెస్, ఇరిటేషన్ లాంటి ఇష్యూస్ ఉంటే కామ్ చేస్తుంది.
ఈ రెడ్
స్కిన్ సివియర్గా డ్రై అయి ఉన్న, డ్యామేజ్ అయి ఉన్న స్ట్రెంథన్ చేసి హెల్తీ స్కిన్ బ్యారియర్ని ఇస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ హైలరోనిక్ యాసిడ్ ఉంది. ఇది డీప్గా హైడ్రేట్ చేస్తూ స్కిన్ ఎలాస్టిసిటీని, ఫిర్మ్నెస్ని పెంచుతుంది, టెక్స్చర్ని స్మూత్గా చేస్తుంది. చివరగా ఇందులోని కొరియన్ సికా వాడారు. ఇది ఇరిటేటెడ్ స్కిన్ని సూతం చేస్తుంది, ప్రీమెచ్యూర్ ఏజింగ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా ఈ moisturiser intensive long lasting hydration ఇస్తూ మన స్కిన్ హెల్దీగా చేస్తుంది. రేటింగ్ విషయానికి వస్తే 5 star 85%, 1 star 5%, 2 star 5%గా ఉంది. 4 స్టార్, 3 స్టార్ రేటింగ్ ఇవ్వలేదు. దీనికి నెగిటివ్ రివ్యూస్ కూడా ఒక్కరు కూడా రాయలేదండి. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే 15 మంది రాసున్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా అల్టిమేట్ గేమ్ చేంజర్ అని, skin feels smooth and hydrated అని, adds shine to your face అని చెప్పి రాసున్నారు. ఈ మాయిశ్చరైజర్ అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా 100 గ్రామ్స్ 279 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.